Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే కొత్త జీడిపప్పు వచ్చేసిందండి. అప్పుడే నేను అప్పుడే మూడు నాలుగు వీడియోలు పెట్టాను. చూడండి, నేను ఒలుస్తుంటే ఎంత వైట్గా కనిపిస్తుందో. ఇది డ్రై పెట్టిన పప్పు అన్నమాట. మేము కూలింగ్ పెట్టాము. ఇది ఇది కూలింగ్ అయ్యాక పీలింగ్ ఆడతామండి. ఆడినాక ప్యాకింగ్ చేస్తాము. ఫుల్ వైట్ అన్నమాట. మీకు ఫ్రెష్ పప్పు, ఫ్రెష్ జీడిపప్పు కావాలి అంటే మాత్రం మా ఫ్యాక్టరీలో జీడిపప్పుకి ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తాము, ఫోన్ చేయండి. ఇలా ప్యాక్ చేస్తాము. పీలింగ్ అయ్యాక మళ్ళీ అది క్లీన్ చేసి డ్రై పెట్టి ఇలాగా మేము ప్యాకింగ్ చేస్తాము. పడిపోయావా? అమ్మతో అమ్మ దగ్గరికి వెళ్ళి. అలానే మీకు కిలో ప్యాకింగ్ కావాలన్నా, అర కిలో కావాలన్నా, మొన్న పావు కిలోలు కూడా చేశానండి. ఎందుకంటే అంటే హౌస్ పర్పస్ వాళ్ళది కాదు, వాళ్ళు హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు, అంటే మా దగ్గర హోల్సేల్గా తీసుకొని అమ్ముకునే వాళ్ళకి పావు కిలోలు కూడా గుళ్ళు అయితే అందిస్తామండి. ఫుల్ వైట్ అన్నమాట జీడిపప్పు అయితే మాత్రం. మీకు ఫ్రెష్ క్వాలిటీ వస్తుంది. ఏ రోజు ప్రొడక్షన్ ఆ రోజు వస్తుంది మా దగ్గర. మీరు షాపుల్లో చూస్తారు కానీ నిలవ పప్పు ఉంటుందండి, అది మీకు తెలియదు, మీకు తేడా కూడా తెలియదండి నిలవ పప్పు అన్నది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడే ఆటోస్ నుంచి తీసుకొచ్చి పోసారు పప్పు. ఆటోస్ నుంచి తీసుకొచ్చి పోసినాక మనము చల్లారినాక ప్యాకింగ్ చేస్తామండి. జీడిపప్పు బద్ద ఇలాగా చాలకపోతే మాత్రం ఇలాగా గుళ్ళు కూడా బద్దలు కోసి మేము ప్యాక్ చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది కొత్త జీడిపప్పు. మీకు పాయసాల్లోకే కాదు, కూరల్లోకే కాదు, మనం జీడిపప్పు వాడటం వల్ల చాలా ఆరోగ్యం కూడాను. మనకి జీరో కొలెస్ట్రాల్ అని చాలామంది చెప్తున్నారు, మీ అందరికీ కూడా తెలుసు. చాలా మంచిదండి. రోజుకి ఏ మనిషి అయినా సరే ఎనిమిది నుంచి పది పలుకుల వరకు తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. జంబో జీడిపప్పు మీకు ప్యాకింగ్ కూడా చూపిస్తున్నాను నేను, చూడొచ్చు. పెద్ద పెద్ద బద్దలు వస్తాయండి మా దగ్గర జీడిపప్పు. ఇదిగోనండి. ఓకే ఓకే వస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.